సన్షైన్ కంటి హాస్పిటల్ ని ప్రారంభించిన ఏపీఎస్పీ కమాండెంట్ దీపికా పాటిల్ డాక్టర్ స్ఫూర్తి రెడ్డిలు కర్నూలు నగరంలోని శకుంతల కళ్యాణ మండపం పక్కన సన్షైన్ కంటి హాస్పిటల్ ను ఏపీఎస్పీ కమాండెంట్ దీపికా పాటిల్ డాక్టర్ స్ఫూర్తి రెడ్డిలు రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు ఈ సందర్భంగా దీపికా పాటిల్ స్ఫూర్తి రెడ్డిలు మాట్లాడుతూ పిల్లల దగ్గర నుంచి వృద్ధుల వరకు కంటి పరీక్షలతో పాటు ఆపరేషన్లు వాటికి అవసరమైన అద్దాలను సన్షైన్ వంటి హాస్పిటల్ లో సీనియర్ వైద్యులతో చేయడం జరుగుతుందని చెప్పారు పేద మధ్యతరగతి కుటుంబీకులు ఈ కంటి సమస్యలకు ఎన్టీఆర్ వైద్య ఆరోగ్యశ్రీ వర్తిస్తుందని పరీక్షలు ఆపరేషన్లు చేయడం జరుగుతుందని అన్నారు basically vision mama

అనేది చాలా సంతోషంగా ఉంది ఇక్కడ చిన్న పిల్లలకి కూడా కళ్ళుకి స్పెషల్గా టెస్ట్ చేస్తారు అలాగే స్కూల్ టై ఉన్న పిల్లలకి కూడా సర్జరీస్ చేస్తారు డాక్టర్ గారు అని తెలిసింది సో ఇలాంటి మంచి వైద్యం మన కర్నూలులోనే అవైలబుల్ ఉంటుందంటే డెఫినెట్గా కర్నూలు ప్రజలందరికీ కూడా ఉపయోగం అవుతుంది ఈ క్లినిక్కి బాగా ప్ర వస్తారు పేషెంట్స్ ఇంకా క్యూర్ అవుతారని ఆశిస్తున్నాను ఈ క్లినిక్ స్టార్ట్ చేసిన డాక్టర్ స్ఫూర్తి గారికి మై బెస్ట్ విషెస్ ఇంకా స్టార్ట్ చేయడం ఇక్కడ అడ్వాన్స్డ్ వైద్య సదుపాయాలు క్యాట్రాక్ ఆపరేషన్లు లేటెస్ట్ క్యాట్రాక్ సర్జరీలు అండ్ చిన్నపిల్లల స్పెసిఫిక్గా చిన్నపిల్లల కంటి జబ్బుల సమస్యలు చిన్న పిల్లల్లో కంట్లో పండుగ తోటే పాటు వచ్చే షుగం ఆపరేషన్స్ పెద్దవాళ్ళు కానీ చిన్నపిల్లలు వచ్చి మెలకన్నాపరేషన్లు అన్నీ చేయబడతాయి ఆరోగ్య శ్రీష సేవలు ఈహెచ్ఎస్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్ అన్నీ ఉన్నాయి సో అందరూ తప్పకుండా ఈ అవకాశాన్ని యూటిలైజ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను మన ఆప్టికల్స్ కూడా కొంచెం అడ్వాన్స్ ఉండడం కన్నా ఉండాలి ఒకసారి కళ్ళ తీసుకున్నాక చాలా మంది మళ్ళీ వెనక్కి వస్తారు కళ్ళ దారి సూట్ కావడం లేదు అని ఆ ప్రాబ్లం లేకుండా మన ఫేస్ కొలతలు అన్నీ తీసుకొని మంచిగా కళ్ళ మధ్యలో స్పేస్ ఎలా ఉంది యాంగిల్ ఎలా ఉంది అన్ని మెషిన్ స్కాన్ చేసి పేషెంట్కి ఏది కరెక్ట్గా సూట్ అవుతుందో ఆ కళ్ళ చూడు ఇచ్చే లేటెస్ట్ ఎక్విప్మెంట్ ఫ్రమ్ జర్మనీ సైజ్ కంపెనీ కూడా పెట్టడం జరిగింది థ్యాంక్ యూ సదుపాయం కూడా ఉంది అన్ని రకాల ఆపరేషన్స్ ఇప్పుడు మన గవర్నమెంట్ ఆర్ఫిషరీలో ఇంప్రూవ్ చేసింది కాబట్టి పేద ప్రజలందరూ అఫోర్డ్ చేయలేని వాళ్ళందరూ కూడా తప్పకుండా ఇది అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవచ్చు